ఒక కారుకు ఎన్ని ఇంజన్లుంటాయి? ఒక లారీకి ఎన్ని ఇంజన్లుంటాయి? గివ్వేం ప్రశ్నలు. ఎన్ని? ఒక్క బండికి ఒక్క ఇంజనే ఉంటది. అయితే డబుల్ ఇంజన్ ఉన్న జాగలా ఒక్క ఇంజన్ ఉన్న కార్లు ఆగిపోతున్నాయట. ఏడనో సుద్దాం పారి. అయ్యో, కారు బురదల దిగబడ్డది. చూడబోతే పెద్ద కారే ఉన్నట్టున్నది. అగో పోలీసోళ్ళు కారును బురదలకెళ్ళి తీయనీకే తిప్పలు పడుతున్నారు. ఇంతకీ ఏడ దిగబడ్డది కారు? కార్లో ఎవరున్నారు కావచ్చని ఆలోచన చేస్తున్నారా? ఈ కారు దిగబడ్డది బీజేపీ డబుల్ ఇంజన్ సర్కార్ నడుస్తున్న మధ్యప్రదేశ్ రాష్ట్రంలో. కార్లో ఉన్నది ఎవలో ఎరికేనా? మధ్యప్రదేశ్ కి ముఖ్యమంత్రిగా పనిచేసి ఇప్పుడు కేంద్ర మంత్రి అయిన శివరాజ్ సింగ్ చౌహాన్ సార్. అయ్యో, గంత పెద్ద మనిషి కార్లో ఉండగా కారు దిగబడితే ఎట్లా అని మీరేం పరేషాన్ కాకుండ్రి. అంతకు ముందుకు ఆ రాష్ట్రాన్ని ఏలింది ఆ సారే కాబట్టి ఏడ గుంతలున్నాయో తెలిసే ఉండొచ్చు. ఎట్లాగూ డబుల్ ఇంజన్ సర్కారే కాబట్టి సారుకు పెద్దగా ఇబ్బంది సుతం ఏం కాదు కావచ్చు. ఒక్క మధ్యప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, డబుల్ ఇంజన్ సర్కారు ఉన్న మిగతా రాష్ట్రాలలో సుతం గిట్లనే ఉన్నాయట రోడ్లు. రాష్ట్రాన్ని ఏలిన ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రి కారే గిట్ల దిగబడితే ఇక ఉత్తోళ్ళ కార్లు బండ్లు ఎంతగానో దిగబడతాయో అర్థం చేసుకోవాలి. గీ డబుల్ ఇంజన్ సర్కారు ఉన్న జాగల్లా కార్లు బైకులు నడవాలంటే డబుల్ ఇంజన్ పెట్టించుకోవాలేమో అంటున్నారు జనాలు. ఓట్లప్పుడు డబుల్ ఇంజన్ ఉంటే స్పీడ్ గా డెవలప్ అవుతుందని మాటలు చెప్తే జనాలు నమ్మి ఓట్లేసిరి. ఇప్పుడు సింగిల్ ఇంజన్ కార్లు రోడ్ల మీద ఆగిపోతున్నాయి. డబుల్ ఇంజన్ అనుకుంటే ట్రబుల్ ఇంజన్ అయిందని బీజేపీ ఏలుతున్న రాష్ట్రంలో ఉన్న జనాలే చెప్తున్నారు.